మరోవైపున శృతవర్మకు చిత్రసేనుడికి యుద్ధం జరిగింది. శృతవర్మ యాభై బాణాలు వేసి చిత్రసేనుణ్ణి నొప్పించగా అతను తొమ్మిది బాణాలతో శృతవర్మను, ఐదు బాణాలతో అతని సూతుణ్ణి కొట్టి నొప్పించాడు. శృతవర్మ కుపితుడై ఒక తీవ్ర నారాచం చేత చిత్రసేనుడి మర్మస్థానాలు పీడించాడు. చిత్రసేనుడు ఎంతగానో నొచ్చి మూర్ఛిల్లగా శృతకీర్తి అతన్ని తొంభై బాణాలతో ఆచ్ఛాదించినాడు. కొంతసేపటికి చిత్రసేనుడు తేరుకొని ఒక బాణంతో శృతకీర్తి విల్లు తెగవేయగా శృతకీర్తి మరొక విల్లు అందుకొని వెంట వెంటనే అనేక బాణాలు ప్రయోగించి చిత్రసేనుడి శరీరం తూట్లు పడేలా కొట్టాడు. అయినా అతను నిబ్బరించుకొని శృతవర్మ పక్షాన ఒక బాణం గాఢంగా నాటవేసినాడు. రక్త సిక్తాంగుడైన శృతవర్మ క్రోధుడై వెంటనే చిత్రసేనుడి ధనుస్సు రెండు ముక్కలు చేసి మూడు నూర్ల బాణాలతో అతన్ని కప్పివేసి వేరొక బాణముతో శిరస్థానంతో కూడిన చిత్రసేనుడి తల తెగవేసినాడు. తమ రాజు హతుడు కావటం చూసి అతని అభిసార సైన్యం యావత్తు పరుగులు తీయగా శృతవర్మ ఆ సైనికులను తరుముతూ వెళ్ళి ఇంకా ఇంకా బాణాలు ప్రయోగిస్తూ వారిని పీడించాడు. ఇంకోవైపున ప్రతివింజుడు ఐదు బాణాలతో చిత్రుడనే రాజును నొప్పించి మూడు బాణాలతో అతని సారథిని కొట్టి ఒక బాణంతో ధ్వజాన్ని కూల్చాడు. చిత్రుడు కోపం ప్రజ్వలించగా తొమ్మిది సాయకాలు బాణాలను ప్రతివింజుడి రొమ్మున గాఢంగా నాటవేశాడు. అతడు ఉగ్రుడై చిత్రుని విల్లును నరికివేసి తీవ్ర శరాలతో నొప్పించాడు. అప్పుడు ఆ చిత్రుడు ఉగ్రుడై బంగారు గంటలు గల శక్తిని ప్రయోగించగా అది ఘోరమైన అగ్ని జ్వాలలా తన మీదికి వస్తూ ఉండటం చూసి ప్రతివింజుడు నడుమనే దానిని త్రుంచివేశాడు. తన శక్తి వ్యర్థమైనందులకు చిత్రుడు కుపితుడై ఒక గదను వేయగా అది ప్రతివింజుని గుర్రాలను కూల్చి సారథిని కొట్టి రథాన్ని మదించి నేలపై పడింది. ప్రతివింజుడు రథాన్ని దిగి సువర్ణ దండాలంకృతమైన ఒక శక్తిని ప్రయోగించాడు. చిత్రుడు దానిని మధ్యలోనే పట్టుకొని తిరిగి ప్రతివింజుడిపై వేయగా అది అతని దక్షిణ బాహువును భేదించింది. అప్పుడు ప్రతివింజుడు రోష కషాయిత లోచనుడై ఒక తోమరాన్ని చిత్రునిపై ప్రయోగించాడు. అది ఆ చిత్రుని కవచాన్ని భేదించుకొని వెళ్ళి అతని హృదయాన్ని చీల్చివేసి పుట్టలో ప్రవేశించిన సర్పంలా ధరణిజొచ్చింది. ఆ విధంగా చిత్రుడు హతుడయ్యాడు. అది చూసి కురుసేన ప్రతివింజుణ్ణి చుట్టుముట్టింది. అయినా ప్రతివింజుడు చలించక ఆ యోధులను చెదరగొట్టాడు.